మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఒక అద్భుతమైన యూనివర్స్ మెసేజ్ ఈరోజు వినబోతున్నారు, చూడబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మిత్రులారా ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మనకు ఏం చెప్తుందంటే, మనం ఈ క్షణంలో కలిసి ఉన్నందుకు విశ్వానికి అంటే యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఈ విశ్వం కేవలం మన చుట్టూ ఉన్న ఆకాశం కాదండి. ఈ విశ్వం కేవలం మన చుట్టూ ఉన్న ఆకాశం కాదు, మనలో ప్రతి అణువులో ప్రవహించే ఒక అద్భుతమైన శక్తి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, తెలుసుకోండి. ఈరోజు ఆ శక్తి మనకు ఏం చెబుతుందో విందాం. మిత్రులారా, విశ్వం చెబుతుంది, మీ లోపల అపారమైన శక్తి ఉంది, దానిని మేల్కొల్పండి. మీ లోపల అపారమైన శక్తి ఉంది, దానిని మేల్కొల్పండి. మీరు ఈరోజు ఏదో ఒక కారణం చేత ఇక్కడ ఉన్నారు. మీరు ఈరోజు ఏదో ఒక కారణం చేత ఇక్కడ ఉన్నారు. కేవలం మీరు ఒక సామాన్య వ్యక్తి కాదండి. మీరు కేవలం ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. మీరు అనంతమైన అవకాశాలను, అద్భుతమైన కలలను మోసుకెళ్తున్న ఒక శక్తి కేంద్రాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు అలాంటి ఒక అద్భుతమైన కలలను మోసుకెళ్తున్న మీరు ఒక శక్తి కేంద్రం అండి. గతంలో జరిగిన తప్పులు, నిరాశలు మిమ్మల్ని బంధించకూడదు మిత్రులారా. వాటిని కేవలం పాఠాలుగా తీసుకోండి. మీరు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీ భవిష్యత్తును మార్చగలదని గుర్తుపెట్టుకోండి. మీ లక్ష్యాలను, ఆశయాలను నెరవేర్చుకోగల సత్తా మీలోనే ఉంది. దానిని నమ్మండి, గుర్తుంచుకోండి. మీరు దేని గురించి ఆలోచిస్తారో దానికి మీ జీవితంలో శక్తి పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు దేని గురించి ఆలోచిస్తారో దానికి శక్తి పెరుగుతుంది. అంటే మీరు నెగటివ్ ఆలోచించినా దానికి శక్తి పెరుగుతుంది, మీరు పాజిటివ్ ఆలోచించినా మీకు శక్తి పెరుగుతుంది, దాని శక్తి పెరుగుతుంది. మీకు ఏదైతే బాగుంటుందో దాని గురించి మాత్రం ఆలోచించండి మిత్రులారా. ఎప్పుడు కూడా సానుకూలతను, పాజిటివిటీని ఎంచుకోండి. మీరు మీ జీవితంలో ఏది జరిగినా, మీ జీవితంలో ఏమి జరిగినా కూడా దానికి సంబంధించిన మార్పును అంగీకరించండి. అవును మిత్రులారా, విశ్వం చెబుతుంది, నిరంతరం జరుగుతున్న దానిని ఆనందంగా ఆహ్వానించండి. మీ జీవితంలో నిరంతరం జరుగుతున్న దానిని ఆనందంగా ఆహ్వానించండి. జీవితంలో స్థిరంగా ఉండేది ఏది లేదు. జీవితంలో స్థిరంగా ఉండేది ఏది లేదు. ఈరోజు మనది అయితే రేపు ఇంకొకరిది కావచ్చు. మిత్రులారా, ప్రతి నిమిషం మారుతూనే ఉంటుంది. ఆ మార్పును మన భయంతో చూడకూడదు. ఆ మార్పును మన భయంతో చూడకూడదు. ఎదుగుదల కోసం వచ్చిన ఒక అవకాశంగా చూడాలి. ఒక కొత్త ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి, పాత అలవాట్లను బదిలించుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈరోజే సరైన సమయం అని గుర్తుంచుకోండి మిత్రులారా. ముందుకు వెళ్ళండి మిత్రులారా. మీకు కష్టంగా అనిపించిన ఈ మార్పు మిమ్మల్ని మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీకు కష్టంగా అనిపించిన ఈ మార్పు మిమ్మల్ని మరింత బలమైన వ్యక్తిగా మారుస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీ యొక్క ఎదుగుదలకు విశ్వం మీకు మద్దతుగా ఉంటుంది, మద్దతు ఇస్తుందని నమ్మండి. అలాంటి నమ్మకంతో జీవించండి. అలాంటి నమ్మకంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేయండి, మొదలు పెట్టండి. మిత్రులారా, మీరు అనుకున్నది సాధించడానికి అలు పెరగకుండా ప్రయత్నం చేయండి. విశ్వంపై నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే విశ్వం యొక్క అత్యంత ముఖ్యమైన సందేశం ఏమిటంటే ప్రేమ మరియు కృతజ్ఞత భావంతో జీవించండి అని విశ్వం చెప్తుందండి. ప్రేమ మరియు కృతజ్ఞత భావంతో జీవించండి అని విశ్వం మనకు బోధిస్తుంది మిత్రులారా. మీరు ఎంత ఎక్కువగా కృతజ్ఞతను వ్యక్తం చేస్తే, అంత ఎక్కువగా మంచి విషయాలు మీ జీవితంలోకి వస్తాయి. ఈరోజు ఉదయం నిద్ర లేచినందుకు, ఆరోగ్యంగా ఉన్నందుకు మీ చుట్టూ ఉన్న వారికి ప్రతిదానికి ధన్యవాదాలు చెప్పండి. మీరు మిత్రులారా, మీతో మీరు దయగా ఉండండి, ఇతరుల పట్ల ప్రేమను చూపండి. మీ చిరునవ్వు, మీ మంచి మాట మరొకరి రోజును మెరుగుపరుస్తుందని గుర్తుపెట్టుకోండి. అవును మిత్రులారా, మీ చిరునవ్వు, మీ మంచి మాట మరొకరి రోజును మెరుగుపరుస్తుందంటే ఇంకొకరికి బతికేలా చేస్తుందని అర్థం మిత్రులారా. ఓకే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు మరొకరికి ఇచ్చే మంచి 10 రేట్లు తిరిగి మీకే చేరుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి మంచి చేసినా, ఎవరికైనా సహాయం చేసినా కూడా ఆ సహాయం ఏదో రకంగా మీరు ఇతరులకు సహాయం చేయడం ద్వారా అది 10 రేట్లు మీకే తిరిగి వస్తుందని నమ్మకం ఉంచండి. విశ్వం అలాగే ఇస్తుందంట మిత్రులారా. కానీ ఎలాంటి స్వార్థం లేకుండా మీరు ఇతరులకు ఇచ్చినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. ఓకే మిత్రులారా, ఈ రోజున విశ్వం యొక్క సందేశం చాలా స్పష్టం అండి మిత్రులారా. ఈ రోజున విశ్వం యొక్క సందేశం చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే మిత్రులారా, మీరు ఏది సాధించాలన్నా కూడా మీ శక్తిని నమ్మండి, అలాగే మార్పును స్వీకరించండి, ప్రేమ కృతజ్ఞతతో జీవించండి. ఈ రోజు నుండి మీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని ఈ 3 సూత్రాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోండి మిత్రులారా. అంటే మీ శక్తిని నమ్మండి, మార్పును స్వీకరించండి, ప్రేమతో కృతజ్ఞతతో జీవించండి అనే ఈ 3 సూత్రాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోండి. మీరు ప్రశాంతంగా, శక్తివంతంగా మరియు ప్రేమతో ఉంటే మీ జీవితం ఒక అద్భుతమైన ప్రయాణంగా మారుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. విశ్వం మీ వెంట ఉంది మీ కలలను నిజం చేసుకోవడానికి. మిత్రులారా, యూనివర్స్కి పాజిటివ్ సంకేతాలు పంపించండి. ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో మీరు తెలుసుకున్న విషయాలని ఆచరణలో పెట్టి మీరు అనుకున్నది సాధించి ఉన్నతోన్నత శిఖరాలకు అధిరోహించాలని, అలా అధిరోహించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.